పండక్కి మీరు ఏం చేసుకున్నారు? జంతికలు మరలా మొదలుపెట్టాం. ఎన్ని రకాలు వండాలి? పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్ అన్నట్టు ఈ నెల నెల వండే జంతికలైనా సరే పండక్కి ఎన్ని రకాలున్నా జంతికలు పక్కన కనిపించాల్సిందే. రెండు గ్లాసుల వరిపిండి, అర గ్లాస్ అయితే శనగపిండి, అది అర కేజీ కొలత, లేకపోతే కేజీకి ఒక నాలుగు గ్లాసులు అయితే ఒక గ్లాసు శనగపిండి వేసుకుని కారం, వాము, నువ్వులు మన ఇష్టం అండి. అందులో మనకి ఏది ఇష్టమైతే అది వేసేసుకోవడమే. కాస్త గోరువెచ్చని నీళ్ళు, ఒక గరిటెడు మరిగి మరిగి నూనె వేసి నేను పిండి కలుపుకుంటాను. నేనైతే నా బ్రాండు, నా స్టైల్ ఇదే. ఇదైతే గన్ను చూసారా, ఎంత పెద్ద గన్ను, జంతికల గన్ను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఇది ఒక ముప్పై సంవత్సరాల కిందట మా చెల్లి ఇచ్చింది నాకు ఖమ్మంలో. అప్పటి నుంచి నాకు దీంతోనైతేనే వస్తుందండి, ఇంక దేనితోనే రాదు. ఇదేదో పాత జంతికల పుడక మోడల్లో కొత్తగా కొన్నాం. ఇందులో వేసిన నాకు జంతిక రాల, అందులో వేస్తేనే వచ్చింది. దాన్ని పక్కన పడేసి మళ్ళీ ఈ గన్నే కడిగేసి ఇది వేస్తేనే వచ్చిందండి. ఎక్కువ చేయలేక ఒక కేజీ పిండికి మాత్రమే కలుపుకున్నాను. ఇది చాలండి బాబు. ఇదిగో జంతికలు. మా లలితమ్మ అంటది దానికి జంతికలా ఇష్టం ఉండదు, ఇలా విడివిడిగా ఉండాలంటది. అదేమిటో దాని కోరిక. ఈ పైన పెట్టాను చూసారా, మా వారికి ఇలా జంతికలుగా ఉండాలి. నా తిప్పలు ఏంటో మీరు చెప్పండి మరి. అది జంతికే, ఇది జంతికే, ముక్కల్లాగా అవ్వకుండా ఉండాలని ఒకళ్ళు, జంతిక ప్రకారం ఉండాలని ఒకళ్ళు. కాస్త నెమ్మది నెమ్మదిగా వండుకుంటూ ఈ డబ్బా నింపితే చాలండి, నా పిండి వంట, జంతికల పిండి వంట అయిపోద్ది. ఈ జంతిక అయిపోయింది, తీసేయడమే. ఇది ఇలా తీసి ఒక పక్కన పెట్టాలి. ఇది మా వారికి జంతిక ప్రకారంగా. ఊరికనే అండి ఇన్ని రకాలు పెడతాను కానీ ఎక్కడా ఒక్క నూనె చుక్క ఏమీ ఉండదు, మనం మగ్గినీళ్ళు ఎక్కువ చేయడం తప్పితే. కలిపిన పిండిని ఈ గొట్టంలో వేసి ఈ పైన ఇది ఇలా పెట్టేసి క్లోజ్ చేసి ప్రెస్ చేస్తే చక్కగా జంతికొచ్చేద్దండి. చాలా అంటే చాలా సులువు. ఇప్పుడు ఇలాగ ఇందులో ప్రెస్ చేసేసుకోవడమే.
జంతిక ఉడికిందా లేదా అని, బాగా ఫ్రై అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఇందులో బబుల్స్ ఉంటాయి చూసారా? ఈ బబుల్స్ ఆగిపోగానే జంతిక ఫ్రై అయిపోయిందని మనకి ఒక సూచన. ఆ బబుల్స్ రాకపోగా మానేసి అనుకోండి రావడం, అప్పుడు మనం జంతిక తీసుకొని డబ్బాలో వేసేసుకోవడమే. చూసారా, అలా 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 రావట్లా. ఇంకొక నిమిషంలో జంతిక అయిపోద్ది, వేగిపోద్ది, తీసేయడమే. వేసిన జంతికని నేను ఇప్పుడే తిప్పాను. ఇంకా కాస్త బుడగలు వస్తున్నాయి. ఆ బుడగలు రావడం ఆగిపోగానే మనం జంతిక తీసేయచ్చు. టైం రాత్రి పదింపావు అయింది. పాపం ఎవరో పైన మిక్సీ ఆడుకుంటున్నారు. అందరికీ పండగ పనులే. పండగ తొందరగా వచ్చేయమ్మా, మా పనులు ఆగిపోతాయి, కొత్త చీరలు కట్టుకుని హ్యాపీగా తిరిగి వస్తాం. ఏమిటో ఈ జంతికలు. అరిసెలు. ఇదిగోండి, జంతిక చక్కగా బంగారు రంగులోకి వచ్చేసింది. తీసేసా. దీన్ని ఇక్కడ ఇలా పెట్టి ఇంకో జంతిక వేయడమే. ఎంత సులువండి, ఇంతే. ఇలా టక్ టక్ అని చెప్పేసి గన్లా ప్రెస్ చేస్తే జంతిక అయిపోద్ది. ఇదిగో చూసారా, ఇలా బుడగలు రావడం తగ్గిపోగానే జంతిక తీసేయచ్చండి. అంతే, అయిపోయింది. కొత్తగా ఉండేవాళ్ళు కాస్త ఇబ్బంది లేకోకుండా తెలుసుకోవాలంటే బుడగలు రావడం తగ్గిపోగానే జంతిక తీసేయచ్చు. చక్కగా వండుకోండి, బాగా పండగ పప్పలన్నీ తిని ఎంజాయ్ చేయండి. ఈలోపు నెమ్మది నెమ్మదిగా నా డబ్బా నిండిపోయింది. ఒక డబ్బా జంతికలు చేసామంటే మనకి ఎంత ఆనందం. ఇదే బయట కొనుక్కున్నాం అనుకోండి, సంథింగ్ డబ్బులు మాట ఎలా ఉన్నా ఒక్క రెండు రోజులు మోజు తప్పితే లాస్ట్ అయ్యే వరకు మాత్రం మనం తినలేమండి. ఒక్కరోజు మోజు బయట కొనుక్కున్నది. అదే మనం ఇంట్లో చేసుకున్నదైతే అయిపోయే వరకు తింటాం. నాది గ్యారంటీ. అవునా కాదా చెప్పండి మీరే కామెంట్ రూపంలో.